సీఎం సహాయ నిధి పేదల కోసమేనని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గానికి చెందిన ఎనిమిది నిరుపేద కుటుంబాలకు విశాఖ ఏ కాలనీ కార్యాలయంలో వీధుల శ్రీనివాస్ 1,02,143, ముంజేటి మహేష్ 62,470, జాగిలంకి హరిశంకర్ వరప్రసాద్ 62,557, గండి సీతారత్నం 35,800, బమిడి రాములమ్మ 55,07,788 సీఎం సహాయ నిధిని చెక్కులను శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అందించి మాట్లాడారు. పేదల సంక్షేమమే మా కూటమి ప్రభుత్వ ధ్యేయమని, అత్యవసర వైద్య చికిత్స అవసరమై ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు, నిరుపేదలకు సాయం అందించడంలో భావి నేత లోకేష్ బాబు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు సీఎంఆర్ఎఫ్ ఆరోగ్యవంతులయ్యారని, ఆరోగ్యశ్రీ పరిధిలో లేని చికిత్సలు, ఆర్థిక స్తోమతలు లేని పేద కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది అన్నారు. ఎనిమిది కుటుంబాలకు 3,92,780 వేల రూపాయలను అందించారు.
ఓకే.
ఆనందమయ సమాజం.
మైక్. మైక్ నా.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధి, CM, Chief Minister Relief Fund నుండి ఈరోజు ఎనిమిది మందికి చెక్కులు రావడం జరిగింది. ఎవరికైతే ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వకుండా అనారోగ్యం గురైన నిరుపేదలందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పెద్ద ఎత్తున సహాయం అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి దాదాపు 4 లక్షల రూపాయలు ఎనిమిది మందికి రావడం జరిగింది. ఆ చెక్కులన్నీ కూడా ఈరోజు వారి వారికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పేదవారి పట్ల ఆయనకు ఉన్న ఆ అభిమానాన్ని చాటుకుంటున్నారనడానికి నిదర్శనం ఇదే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో ఎవరికి అసలు సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటో తెలియని పరిస్థితి ఉండేది. 14-19లో కూడా ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చాం. అంతకంటే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇంత కష్టంలో సమయంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుండి పేద ప్రజలకు అందరికీ వైద్యం కోసం, సహాయం కోసం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.